మన ఊరి ముచ్చటకు స్వాగతం. వేసవిలో త్రాగునీటి సమస్యలు తలెత్తకుండా ముందస్తుగా కామారెడ్డిజిల్లాకలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ ఆదేశాల మేరకు మూడవ రోజు బీర్కూర్ మండలంలోని చించొల్లి, అన్నారం గ్రామాలలో మిషన్ భగీరథ సమ్మర్ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో నిర్వహించడం జరిగిందని బీర్కూర్ ఎంపీఓ మైభుబ్ అన్నారు. దీనిలో భాగంగా గ్రామాలలో మిషన్ భగీరథ త్రాగునీటిపై గ్రామ ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాలలో పలు వీధులను పర్యటించి వాటర్ బాక్సులను తిరిగి పరిశీలించారు. దీనితో పాటు గ్రామాలలో హౌస్ ట్యాక్స్ రికార్డులతో పాటు పలు రికార్డులను ఆయన తనిఖీ చేశారు. మండలంలో స్పెషల్ డ్రైవ్ కార్యక్రమంపై ఈ నెల 1వ తేదీ నుండి 10వ తేదీ వరకు గ్రామ ప్రత్యేక అధికారులతో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. గ్రామ స్థాయిలో పంపులను, నల్లా పైపులను, వాటర్ ట్యాంకులను తనిఖీ చేసినట్లు తెలిపారు. అనంతరం త్రాగునీటి ట్యాంకులలో బ్లీచింగ్ పౌడర్ను వినియోగించి గ్రామాన్ని ఆరోగ్యవంతమైన గ్రామంగా తీర్చిదిద్దాలని పంచాయతీ కార్యదర్శులకు, అధికారులకు సూచించారు. గ్రామంలో ప్రతి ఒక్క మనిషికి రోజుకు 100 లీటర్ల త్రాగునీటిని అందించాలని ఆయన తెలిపారు. గ్రామ స్థాయిలో క్రీమ్ కమిటీని వేసుకోవాలని సూచించారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారులు క్షేత్రస్థాయిలో రోజువారీగా పర్యటించి సమస్యలను తెలుసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డబ్ల్యూఎస్ ఏఈ జగదీష్, పంచాయతీ కార్యదర్శులు, మిషన్ భగీరథ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.